హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. అందరి ఇంట్లోని ఆయుర ఆరోగ్యాలతోని సిరి సంపదలతోని మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని, ఈ సంవత్సరం మొత్తం మీకు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోని చిన్న వీడియో అయితే తీసానండి. వీడియో ఎక్కువ లెంత్ తీయడానికి నాకు అవ్వలేదన్నమాట, కొంచెం టైం సరిపోలేదు, అందుకని చెప్పని చిన్న వీడియో అయితే చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ అయితే నేను ఇక్కడ తులసికోట దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. పచ్చడి అలానే కొంచెం పరమాన్నం అయితే చేసుకున్నాను. అవి ఇక్కడ నైవేద్యం కింద పెట్టాను. ఇక్కడ వచ్చేసి పాలు పొంగించుకున్నాను అనమాట. పాలు అనేవి చాలా బాగా పొంగినాయి. నాకు చాలా మనస్ఫూర్తిగా అయితే అనిపించింది. పాలు పొంగడం ఒకటి, అదేవిధంగా కొబ్బరికాయ పగిలే విధానం కూడా నాకు చాలా సెంటిమెంట్ అనమాట. ఇక్కడ చూసారు కదా నా రాతి గౌరమ్మ సెట్ని ప్రీవియస్ వీడియోలో చూసారు కదా మీరు. ఆ రాతి గౌరమ్మ సెట్కి నేను ఈ విధంగా అయితే కలర్స్ వేసి కొత్తగా అయితే తయారు చేసుకున్నాను. చాలా బాగున్నాయి కదండి. ఎల్లో కూడా వేసుకోవచ్చు, గ్రీన్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ రెడ్ కలర్ వేసుకున్నాను. రెడ్లో ఇంకొక కలర్ అనమాట. ఈ విధంగా డెకరేట్ చేసుకొని కొత్త సంవత్సరంలోని కొత్త గౌరమ్మ సెట్ని అయితే రెడీ చేసేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, మా రాతి గౌరమ్మ సెట్ ఎట్లా ఉంది న్యూగా అని చెప్పని. అదేవిధంగా నేను ఇక్కడ మొత్తం అందరి దేవుళ్ళకైతే పూజించుకున్నానండి. మనం ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్త సంవత్సరం కాబట్టి విఘ్నేశ్వరుడిని మనం మొట్టమొదట పూజించుకోవాలి. తర్వాత మీ ఇష్టదైవాన్ని ఎవరైనా పూజించుకోవచ్చు. లేదనుకుంటే విష్ణు సహస్రనామాలు కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజించుకోవచ్చు, లేదంటే శివయ్యని పూజించుకోవచ్చు, లక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా తెచ్చుకోవాలి ఏమేమని, అవి ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. అవి తెచ్చుకున్నవి పప్పులు, ధాన్యము, డబ్బులు ఇవన్నీ నేను కుబేర కుండల్లో వేసుకున్నాను. ధనలక్ష్మి కొంచెం అనేది కూడా నేను ఈరోజు పెట్టుకున్నాను మళ్ళీ. అంటే ఎవ్రీ మంత్ నేను క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను కదండి, అదేవిధంగా ఈ ఇయర్ కూడా. అలానే నేను ఇక్కడ పట్టీలు అయితే వెండి కొనుక్కున్నాను. దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం నాకు వెండి అయితే వచ్చింది ఉగాదికి. కంపల్సరీ కొనుక్కోవాలని రూల్ అయితే ఏం లేదండి, మామూలుగా మనం కొనుక్కుంటే అదొక గుర్తుగా ఉంటుంది అంతే. నేను ఉగాది పచ్చడి, ఉగాది పండగ అనేది ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. అలానే ఉగాది ఎలా అనిపించింది, మా చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీరు ఎలా చేసుకున్నాను అనేది కూడా ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you. మరొకసారి మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.